ఇప్పుడు సినిమాస్ మేము చూస్తాం, ఇంక్లూడింగ్ ఈ అఫ్కోర్స్ నీకంటే పెద్ద కాబట్టి నీకంటే ఈ ఏజ్లో ఉండుకుంటే నేను ఎక్కువ యానిమేషన్ కార్టూన్స్ అవి చూస్తాను. బేసిక్గా నువ్వు మూవీ చూడాలంటే ఎలాంటి మూవీకి వెళ్తావు? సరే నేనే చెప్పను, అది కూడా
Dark comedy. Dark comedy.
మొత్తానికి డార్క్ కామెడీ మూవీస్ అని చెప్పావు కదా, నీకు లాంగ్వేజెస్ ఏమేమి వస్తాయి?
Kannada, English, Hindi, Telugu four.
Tamil ఎందుకు వదిలేసావు నాన్న పాపం?
<laughs> రాను ఎందుకు చెప్పడం అనక్క,
దాన్ని ఎందుకు నేర్చుకోలేదని నా క్వశ్చన్. ఎందుకు ఎందుకు పాపం అటు సైడ్?
అసలు నాకు కన్నడ కూడా వచ్చేది కాదు. కన్నడ నేను కేజీఎఫ్ ఇలా చేస్తూ వేరే వాళ్ళు నేర్చుకో చెప్పడం వల్ల నాకు నేర్చుకోవడం ఇలాగ నేర్చుకున్నాను. ఇంకా తమిళ మూవీ చేయడం అలా నేర్చుకుంటున్నాను మెల్లిమెల్లిగా.
మళ్ళీ తమిళ్కి వెళ్తావా? తమిళ సైడ్ కూడా ఏమైనా ఆల్రెడీ ఏమైనా చేసావా లేకపోతే ఓన్లీ బట్
చేయలేదు నా, బట్ వెళ్తా, ఏమైనా ఆడిషన్స్ వచ్చినా కానీ వెళ్తున్నాను. సెలెక్ట్ అయితే అప్పుడు మైకేల్ మూవీ ఇప్పుడు నేను ప్రజెంట్గా విజయ్ సేతుపతి గారితో చేశాను ఆల్రెడీ తమిళ్.
తమిళ్ చేసావు, ఎంట్రీ ఇచ్చావు, ఆల్రెడీ అయిపోయింది. <laughs> సో బిగ్గెస్ట్ గోల్ హీరో అని చెప్పావు, అండ్ ప్రెసెంట్ మనది పాన్ ఇండియా మూవీస్ అవుతున్నాయి, అంటే మీన్స్ చాలా లాంగ్వేజెస్లో రిలీజ్ అవుతున్నాయి. ఒక్క మూవీలో చేస్తే చాలు చాలా వరకు రికగ్నిషన్ వస్తుంది. బేసిక్గా ఇంతకు ముందు జనరేషన్ వాళ్ళకి అది లేదు. సో నీకంటే పెద్దవాళ్ళతో ఎప్పుడైనా మాట్లాడు, పెద్దవాళ్ళు మీన్స్ నీకంటే కొంచెం ఏజ్లో ఉన్న వాళ్ళతో కూడా నువ్వు చాలా వరకు ట్రావెల్ చేసావు కదా, సో వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ నీతో ఏమైనా షేర్ చేశారా?
చాలా
సో నీకేమనిపిస్తుంది లైక్ ఇలా నీ ఎంట్రీ అవ్వడం, how you feel? వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ నీతో ఏమైనా షేర్ చేస్తారా? అంటే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు కదా, లైక్ ఇప్పుడు ప్రెసెంట్ పాన్ ఇండియా మూవీ అయింది అంటే బేసిక్గా సినిమాలు అంటే ఇలానే ఉన్నాయి ఏదో ఒకటి చెప్తారు కదా, మాట్లాడతారు కదా. Have you heard anything about movies కానీ జనరల్ టాక్ మాట్లాడినప్పుడు ఎప్పుడైనా విన్నావా?
అంటే హీరోస్ తోట
హీరో కావచ్చు, కో యాక్టర్స్, what ever, ఎవరైనా పర్లేదు.
చాలా యష్ గారు కూడా చెప్పేవాళ్ళు, భాను నువ్వు ఇంకా బాగా చేస్తున్నావు, ప్రజెంట్ మూవీస్ ఏం చేస్తున్నావు ఏంటి ఇవన్నీ అడిగేవాళ్ళు. చాలామంది అడిగారు అక్క. సంతోష్ శోభన్ గారు అడిగారు, ఇలా యష్ గారు అడిగారు, ఇంకా గుర్తులేవు కానీ ఇంకా చాలామంది అడిగారు.
చాలా మంది అడిగారు. నీతో అందరు బాగా మాట్లాడతారా?
బాగా మాట్లాడుతుంటారు అక్క.
ఈ ఆన్సర్లు చెప్తుంటే ఎవరు మాట్లాడరు, <laughs> అందరు మాట్లాడతారు. కూల్. సో అయితే భాను, ఇప్పటి వరకు ఇన్ని చేసావు కదా, చాలా అప్రైజల్స్ నీకు వచ్చి ఉంటాయి, చాలా మంది నీకు వీడియోస్ కానీ కట్ చేసి పంపించడం లేదా బాగా చేసావు అని చెప్పడం. రీసెంట్ డేస్లో నీకు బాగా అనిపించి చెప్పిన వాళ్ళు ఎవరు ఎవరైనా ఉన్నారా లైక్ నీ గురించి?
ఉన్నారక్క.
ఎవరు?
నేను రీసెంట్గా గమనం మూవీ చేశాను. అది దానికి ఆయన రానా దగ్గుబాటి గారు చెప్పారనమాట, నాకు అన్ని స్టోరీస్లో నచ్చిన స్టోరీ అంటూ దా భాను లిటిల్ కిడ్ అని చెప్పారు.
ఏమని?
అంత పెద్ద అయినా నా గురించి చెప్పడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
Thank you thank you so much sir, అంత నన్ను గుర్తుపెట్టుకొని చెప్పినందుకు.
సూపర్, బాగా అనిపించి ఉంటుంది నీకు.
ఇంకా అది చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
బాను ఒక క్వశ్చన్ అడుగుతా. బేసిక్గా మీ ఫాదర్ నిన్ను ట్రైన్ చేశారు కదా, ఇంకా రిలేటివ్స్లో కానీ ఎవరైనా కానీ ఫిలిం ఇండస్ట్రీకి దగ్గరగా ఉన్నారా, లేదా నీ ఓన్గా డాడ్ ద్వారానే నువ్వు సినిమా ఇండస్ట్రీకి ఆడిషన్స్ ఇవ్వడం ఇలా చేసి నీ నువ్వు క్యారెక్టర్స్ అవి ఏదైనా సరే గెయిన్ చేయడం జరిగిందా?
అదే అక్క, డాడీ నుంచే నేను డాడీ నుంచి ఆడిషన్స్కి వెళ్ళి అక్కడ ఎక్కడ జరుగుతుందని డాడీ తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఆడిషన్ ఇచ్చి అప్పుడు అలా సెలెక్ట్ అవుతున్నా.
డాడీ నుంచి మాత్రమే. అంతేగాని వేరే సర్కిల్ లైక్ మీ తెలిసిన ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరు కూడా ఫిలిం ఇండస్ట్రీకి రిలేటెడ్ కారు, ఓన్లీ డాడీ.
లే
సూపర్. అంటే బేసిక్గా ఎవరైనా ఇండస్ట్రీకి రావాలి, ఎవరు రావాలన్నా సరే వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా అని అంటుంటారు కదా, సో అందుకని ఆ క్వశ్చన్ అడిగాను. సో నీకు హ్యాపీగా ఉందా ఇలా డాడీ ద్వారా అంతా నీ లైఫ్ ఇలా వెళ్తూ ఉండడం?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అక్క.
సరే, నీ ఎక్స్పెక్టేషన్ నీ లైఫ్ గురించి? హీరో అవుదాం అనుకుంటున్నావు, ఓకే, బట్ ఈలోపు చాలా జర్నీ ఉంది కదా నీది, సో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, ఎలా ఉంటుంది అని, లైక్ స్టడీస్ వైపు ఎంతవరకు కాన్సన్ట్రేట్ చేయాలి, మూవీస్ వైపు ఎంతవరకు వెళ్ళాలని ఏమైనా అనుకుంటున్నావా?
అనుకుంటున్నా అంటే నేను హీరో అవ్వాలనుకుంటున్నా సినిమాస్లో, అంటే హీరో అవ్వాలని. నార్మల్ చదువులో అంటే నేను ఫుల్ ఎడ్యుకేటెడ్గా, ఇప్పుడు నేను సినిమాకి ఎంత హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ ఇస్తున్నాను, అలాగే నాకు కూడా టీచర్స్ చదువులో కూడా హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ కావాలని.
<laughs> కోరుకుంటున్నాను.
రెండు
రెండు బ్యాలెన్స్ చేద్దాం అనుకుంటున్నాం.
రెండు ఈక్వల్.
స్టడీస్లో ఫుల్ మార్క్స్ వస్తున్నాయా అయితే? ఫుల్ మార్క్స్ వస్తున్నాయా అయితే స్టడీస్లో? ఏ రోజు మిస్ చేయలేదా?
మిస్ చేయలేదు.
టూ ఇయర్స్ నుంచి కొంచెం మనకి స్కూల్ తక్కువే కదా, మిస్ అయ్యావా స్కూల్ ఏమన్నా?
మిస్ అయినా కానీ ఒక వన్ ఇయర్ మిస్ అయ్యాను.
వన్ ఇయర్ మిస్ అయ్యావు.
టూ థౌజండ్ ట్వంటీలో మిస్ అయ్యాను. దాని తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్కి ఆన్లైన్ క్లాసెస్ చదువుతున్నాను. వన్ ఇయర్ మిస్ అయ్యానే అని.
అయితే ఇప్పుడు ఇప్పుడు నువ్వు థర్డ్ క్లాస్ అన్నావు కదా, ఆల్రెడీ టూ ఇయర్స్ ఎటు స్కిప్ అయిపోయింది అంటే నాకు తెలిసి నువ్వు ప్రీ స్కూలింగ్ మాత్రమే అలా స్కూల్కి వెళ్ళినట్టున్నావు కదా, మళ్ళీ స్కూల్కి వెళ్ళావా వెళ్ళలేదా?
లేదు, వెళ్ళలేదు.
అయ్యో అయ్యో, స్కూల్ ఇప్పుడు ఇందాక నిన్ను మిస్ అవుతున్నావు ఏమన్నా అంటే
అంటే నేను ఎప్పుడు ఇలా వెళ్తూ ఉన్నాను అంతే. ఎప్పుడు ఆ ద్వారంలో వెళ్తుంటే ఏంటబ్బా మనం వెళ్ళట్లేదే, మన చిన్న మన స్కూల్ ఏంటి ఇలా అయిపోయింది అనుకో. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు చదవాలి కంపల్సరీ, చదివి తొందరగా లాక్డౌన్ తీసేయాలి అప్పుడు అనుకున్నాను.
మళ్ళీ స్కూల్లోకి వెళ్ళాలి అంటే ఇప్పుడు ఆన్లైన్ క్లాస్లో ఏముంది, మమ్మీ డాడీయే ఉంటారు ఇంట్లో, ఫ్రెండ్స్ ఉంటారు కదా, లైక్ స్కూల్లో ఆ ఎక్స్పీరియన్స్ వేరు కదా, అది మిస్ అయ్యావు మొత్తానికి.
అదే చాలా అంటే టీచర్స్ తిట్టడం, ఆ తిట్టినా కానీ అదొక హ్యాపీ లెక్కనే అనిపిస్తుంది.
సో మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయితే చాలా మెచ్యూర్ అయిపోయావు నాన్న నువ్వు. సరే, ఇప్పుడు స్కూ స్కూల్స్ నీ ఫ్రెండ్స్, బేసిక్గా నీకు ఫ్రెండ్ సర్కిల్ ఉందా? ఇప్పుడు ఎంతమంది ఉంటారు నీ చుట్టూ ఫ్రెండ్స్?
చాలామంది ఉంటారు అక్క, ఫుల్ అందరూ ఫ్రెండ్సే అవుతారు.
ఎంతమంది ఉన్నారు చెప్పు? చాలా మంది అంటున్నావు, అందరూ ఫ్రెండ్స్ అవుతారు అన్నావు, చెప్పు ఎంతమంది ఉంటారు చెప్పు.
ఒక రూమ్లో ఎంతమంది ఉంటారో అంతమంది, నాకు లెక్క తెలియదు కాబట్టి.
ఈ రూమ్ లో ఎంతమంది ఉంటారు అంతమంది. ఒక థర్టీ
థర్టీ థర్టీ thirty twenty.
థర్టీ ఉంటారా? నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? అండ్ నువ్వు మూవీస్ లో చేస్తున్నావు కదా, అండ్ వాళ్ళు నీతో ఎలా ఉంటారు, నీ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేయి, వాళ్ళతో టైం ఎలా స్పెండ్ చేస్తావు?
జశ్వంత్, రోహిత్ ఇద్దరు చాలా బాగా క్లోజ్ ఉంటారు.
వీళ్ళిద్దరు నీ క్లోజా? ఓకే, చాలా బాగా క్లోజా? <laughs> Very good.
వాళ్ళు నాతో చాలా ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా, వాళ్ళు నేను చూసాను చూసాను ఏది ఎన్టీఆర్ కథానాయకుడు చూసాను, అది భలే అనిపించింది, అసలు అలా ఎలా తీసుకెళ్ళావు, ఆయన ఏమని చెప్పారా, నన్ను కూడా తీసుకెళ్ళరా, నేను కూడా చేస్తాను రా, నేను కూడా మంచిగా చేస్తారా అని చెప్పి, అరే సరే తీసుకెళ్తాను తీసుకెళ్తాను అంటూ ఉంటారు.
<laughs> అయితే బాగా మంచి సపోర్ట్ ఇస్తారు నీ ఫ్రెండ్స్ కూడా, అరే ఈసారి ఇట్లా చేయి, ఇది బాగా చేసావు అని చెప్తుంటారు. ఓకే,
సపోర్ట్ ఇస్తుంటారు, తక్కువ టైమ్స్ ఇస్తూ ఉంటారు.
<laughs> ఎందుకు అనుకుంటున్నావు అవి తక్కువ టైమ్స్ అన్నావు? ఎందుకు అనుకుంటున్నావు తక్కువ టైమ్స్?
ఏమో నాకు తెలియదు, అది వాళ్ళ విషయం.
అసలు పక్కన వాళ్ళు నువ్వు పట్టించుకోవు కదా భాను?
నేను పట్టించుకుంటా,
పట్టించుకో, ఎంతవరకు పట్టించుకుంటావు చెప్పు. చాలా క్లా మా మా డిస్కషన్ ఎలా వెళ్తుందంటే ఏదో ఈయన సీనియర్ అయినట్టు ఇంత ఒక ఫిలాసఫికల్ క్లాస్ తీసుకున్నట్టు అవుతుంది. సరే కానీ నువ్వు చెప్పు.
ఫుల్గానే పట్టించుకుంటాను నేను.
ఫుల్గానే పట్టించుకుంటావు. బట్ ఒకటి చెప్తా, ఫస్ట్ నీ పేరెంట్స్ మాటే పట్టించుకో, పక్కన వాళ్ళని ఎప్పుడు అంత పట్టించుకోకున్నానా, ఎందుకంటే నీ కెరియర్లో నువ్వు డిసప్పాయింట్ అవ్వడానికి కారణం వాళ్ళు పట్టించుకోవడమే అవుతుంది. తెలుసు తెలుసు అన్ని బాగానే తెలుసు.
తెలుసు తెలుసు, కొంతమందికి పట్టించుకుంటా, కొంతమందిని పట్టించుకోను అంతే.
Okay, cool cool. So మొత్తానికి నీ ఫ్రెండ్స్ అలా మంచిగా లైఫ్ వెళ్ళిపోతుంది. సో ఒకవేళ హీరో కాకపోయావు అనుకో, ఫర్ సపోజ్, ఎందుకంటే life is not of course design world లో మనం ఉన్నాం అంటుంటారు కదా, ఒకవేళ హీరో కాకపోతే నీ ఏమేంటి, ఏం ఏమవుతావు బై ఛాన్స్?
యా, రెండు అవ్వాలని, ఒకటి డాక్టర్, ఒకటి ఆర్మీ.
ఆర్మీ. మరి పేరెంట్స్ని అడిగావా ఎప్పుడన్నా?
వీళ్ళిద్దరూ రియల్ హీరోస్ కదక్క, అందుకనే
ఓకే, అందుకని. మరి నాన్న కానీ అమ్మ కానీ చెప్పవా ఇట్లా అని?
చెప్పాను కూడా.
ఏమన్నారు అమ్మ ఏమన్నారు చెప్పు ఫస్ట్ ఆర్మీ ఆప్షన్ చెప్పినప్పుడు?
ఆర్మీ ఆప్షన్ చెప్పినప్పుడు అమ్మ చాలా హ్యాపీ ఫీల్ అయిందనమాట. నువ్వు ఆర్మీ వద్దు, అవును అన్న పర్లేదు, దానికి ఏం కావాలో అన్నది డాడీ చూస్తాడు అని చెప్పారు.
అవునా, కూల్. నువ్వు ఒక్కడ ఒక్కడివేనా, సిబ్లింగ్స్ ఎవరైనా ఉన్నారా? సిస్టర్ are brother?
ఎవరు లేరు, నేను ఒక్కడినే.
చాలు, నువ్వు ఒక్కడివి. అయితే హీరో లేకపోతే డాక్టర్, ఆర్మీ, వీటిలో ఏదో ఒకటి అయిపోతావు. కూల్. సో మొత్తానికి నీ లైఫ్ చాలా బాగుంది. పేరెంట్స్కి నీకు సపోర్ట్ చేసినందుకు, ఇప్పుడు నీ నీ గురించి చాలా మంది ఆడియన్స్ వెయిట్ చేస్తారు, నువ్వు ఏం చెప్తావా అనేసి. అండ్ ఈ ఏజ్లో నువ్వు ఈ పొజిషన్కి రావడం చూసిన వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. నీ పేరెంట్స్ గురించి నువ్వు ఆడియన్స్కి చెప్పాలంటే ఏం చెప్తావు? అంటే లైక్ నీలాగే చిల్డ్రన్ ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ ఉండకపోవచ్చు కదా, సో సో నువ్వు చెప్పు.
ఉండకపోవచ్చు. అదే నేను ఎప్పుడు చెప్పేది, అది మా డాడీ మా మమ్మీ ఇద్దరు కలిసి నన్ను ఎంకరేజ్ చేసి నా నేను నా ఏమేంటి, నేను ఏం అవ్వాలనుకుంటున్నాను ఏంటి అనుకున్న నా గోల్ని నా ఎంకరేజ్ చేసి నన్ను ఎంకరేజ్ చేసి ఇక్కడ దాకా నేను నన్ను తీసుకొచ్చారు. అలాగే మా పెద్దవాళ్ళకి చెప్తున్నా ఇదంటే సార్, అందరూ చిన్నపిల్లలందరికీ ఒక గోల్ అవ్వాలనేది ఉంటుంది, లేదా మీకు అవ్వాలనేది ఉంటుంది. వాళ్ళకి ఏదైతే వాళ్ళు ఏం అవుదాం అనుకుంటున్నారో వాళ్ళతోటి తెలుసుకొని వాళ్ళని అటు సైడ్ ఫోకస్ చేస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారని.
చెప్పానా ఫస్ట్ టైం దాకా ఈయన చిన్న స్టార్ కాదు పెద్ద స్టార్ అంటే బాగుంటుందేమో అని ఇందుకే. <laughs> సో భాను, ఇందా నుంచి చాలా మాట్లాడేసుకున్నాం మనం, చాలా ఫిలాసఫికల్ గా మాట్లాడు, చాలా మెచ్యూర్డ్ గా మాట్లాడు, అండ్ చాలా కష్టంగా ఉంది కానీ ఇలా ఉండడం. <laughs> ఫైనల్ గా నీ యాక్టింగ్ స్కిల్ నుంచి మళ్ళీ ఇంకొకసారి ఒక ఆణిముత్యాన్ని బయటికి తీద్దాం అనుకుంటున్నాం. ఏదైనా ఒక డైలాగ్, నీ ఫేవరెట్ డైలాగ్ ఒకటి చెప్పేసి, నాకు చిన్నగా వద్దు కొంచెం పెద్దగా కావాలి.
నాకు పెద్దదే
నీకు పెద్దగా వస్తాయా చిన్నగా కంటే కూడా? సరే చెప్పు.
చిన్న ఆగాగు ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి జాతర మా సుత సుతనకు ఇందు నిల్వారత లేదందువా?
<laughs>
ఎంత మాట ఎంత మాట, ఇది శాత వర్షే గాని క్షత్రియ వర్ష కాదే. కాదు కాకూడదు కుల పరీక్ష ఎందువా? నీ తన్ని బత్వని జన్మమెట్టి అజూస్కాకరమైన నీ సంభవం ఏంటిది? మట్టి కుండలో పుట్టితేవు కదా, నీది ఏ కులం? ఇంతవేళ అస్మా పితామహుడు కురుకులోదురైన శాంతవుడు సుసంతుల భార్య గంగా గర్భం జన్మించలేదా? ఈయనదే కులం? నాతో చెప్పిస్వామయ్యా, మాంసం గోలవిషయం వైశ్యుడు దెవ్వేసే గూర్సిపుత్రుడు కాదా? అతడు పన్నెండు ఎత్తుకుని నేను అందతి శక్తిని అసి చెండాలు వాను పాసుణ్ణి పాసుడు పలబడిచిన మచ్చగంది మా తాత వ్యాసుని ఆ వ్యాసి దౌరాల్లో నా పిందని పాండురాజుతో మా ఇంటి దాసితో ధర్మ నిమ్మాన జెండని మీ చేకి తెంచబడుతున్నా ఈ విదురుదేవుణ్ణి కనలేదా? ఈయనదే కులం. సందర్భ అవసరాన్ని బట్టి శత్రు ప్రాంతో సంక్రమణ మాకు వంశం ఏనాడో కులైనమైనది కాగా నేడు కులము కులము అని పెద్దవాదములెందుకు? ఓహో, రాజరిక మారాత నిర్ణయించినది. ఆయన మా సామ్రాజ్యంకు సస్యశ్యామలమై సంపద్రాం వెలుగొందు అంగరాజ్యానికి తను ఇప్పుడే మూర్తాక్షేత్రంగా గావిస్తున్నాను. సోదర దుశాసన అనగాలు శతగిడ్డం వేంగతము మా అమ్మ గంధ సరబమ్మ తృప్తమేమంత సువర్ణ సింహాన్ని తెప్పించము. పరిజనులారా పుణ్య భాగీరథి నదివేం అనుకోండి. మన్నాట్లారా కన్నమహారాజు పర్వంగా ఉంచండి. నేను ఈ మహాజన సమక్షమున పండిత పరిషద మధ్యమున సాదా సాదా స్వచ్ఛత స్వచ్ఛత ఇక్కడ వలంకమ్మ ప్రేక్షణ శాశ్వతంగా ప్రేక్షణ ఉంచదా.
సూపర్ నాన్న, సూపర్, బాగా చేసావు. ఇట్రా దగ్గర నీతో ఒక చిన్న మాట చెప్తుందా. నిజంగా భాను నువ్వు చాలా బాగా చేస్తున్నావు, బట్ నేను నీకు ఒక చిన్న సజెషన్ ఇవ్వాలనుకున్నా, because నాకు కొంచెం తెలుగు బాగా నచ్చుతుంది. సో నువ్వు ప్రొనౌన్స్ చేసేటప్పుడు నువ్వు కనుక పదాలని కొంచెం పర్ఫెక్ట్ గా ప్రొనౌన్స్ చేయగలిగితే you are the best. It's my favourite suggestion.
అక్క
అంటే నువ్వు ఎంత బాగా యాక్ట్ చేస్తున్నావు కదా, నేను అక్కడ కొంచెం హర్ట్ అవుతున్నా, అంటే మీన్స్ అరే భాను ఇంకా బాగా చేస్తే ఇంకా బాగుంటాడు కదా అనే ఫీలింగ్ నాకుంది. సో నీ నువ్వు you catch it point right, నీకు అర్థమైంది కదా.
అక్క.
చూసారు కదా ఈరోజు మా భాను మంచి యాక్టింగ్ చేసి చూపించాడు, అండ్ child artist గా ఇంత మంచి టాలెంట్ తో ఉన్నారు కదా, ఖచ్చితంగా మీరు అందరూ ఎంకరేజ్ చేస్తారని నాకు తెలుసు. సో భాను కూడా మీకు కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి రెడీ అయిపోయాడు మూవీ ఫీల్డ్ లో. సో ఇది వాళ్ళ special discussion or chit chat whatever అనుకోవచ్చు భానుతోటి. Keep watching H M T V.